Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
మూడు శతాబ్దాలు, మూడు రాజధానులు, పదమూడు మంది పాలకులు. విజయనగర సామ్రాజ్య కాలంలో సామంతులుగా పనిచేసిన ఆ రాజవంశం తర్వాతి కాలంలో సామ్రాజ్యాలనే శాసించింది. తమిళనాడు నుంచి శ్రీలంక దాకా తమ పాలనను సాగించింది. తెలుగు మాట్లాడే కమ్మ కులానికి చెందిన ఆ రాజులు, రాణులు మధురై కేంద్రంగా అద్భుత పాలనను అందించారు. మధ్యలో కొన్నాళ్లు తిరుచిరాపల్లి కేంద్రంగా పాలన సాగించినా అంతిమంగా మధురైనే రాజధానిగా చేసుకున్నారు. ఇప్పటికీ ఈ రాజవంశానికి చెందిన నిర్మాణాలు మధురైలో కనిపిస్తాయంటే అతిశయోక్తి కాదు. వారే మధురై నాయకరాజులు, కమ్మ కులానికి చెందిన సామ్రాజ్యాధినేతలు. తెలుగు మూలాలు ఉన్న రాజకుటుంబం వీరిది. వీరి కాలంలో సాంస్కృతిక వైభవం వెల్లివిరిసింది. కళలకు ఆదరణ లభించింది. ఎన్నో ఆలయాలు ప్రాణం పోసుకున్నాయి. వీరి యుగం హిందూ మతానికి స్వర్ణయుగం. పదిహేను వందల ఇరవై తొమ్మిదిలో మధురై నుంచి మొదలైన వీరి పాలన పద్దెనిమిది వందల పదిహేనులో శ్రీలంకలో ముగిసింది. రాయలవారి పాలనలో దక్షిణ భారతదేశం ఎలాగైతే ఓ వెలుగు వెలిగిందో వీరి కాలంలో కూడా అలాగే సకల సౌభాగ్యాలతో వెల్లివిరిసింది. ఈ వంశ చరిత్ర విశ్వనాథ నాయకుడితో మొదలవుతుంది. శ్రీకృష్ణ దేవరాయల పాలన కాలంలో వీరి కుటుంబం సైనిక విభాగంలో సేవలందించేది. ఆయనకు అత్యంత నమ్మకస్తులుగా పేరు గడించింది. ఆ సమయంలో రాయలవారి పాలన దక్షిణ భారతదేశమంతా విస్తరించింది. శ్రీకృష్ణ దేవరాయలు ఉత్తరాది వైపు సామ్రాజ్య విస్తరణను కాంక్షిస్తూ యుద్ధాలు చేసేవారు. విజయనగర సామ్రాజ్యం దక్షిణాది మొత్తానికి విస్తరించింది. కానీ సరైన పాలకులు లేక తమిళనాడులోని దక్షిణ ప్రాంతాల్లో చిన్న చిన్న తిరుగుబాట్లు జరుగుతూ ఉండేవి. వీటిని తట్టుకుని నిలబడేందుకు శ్రీకృష్ణ దేవరాయలు నాగమనాయకుడిని మధురై పంపించారు. కానీ దురాశతో నాగమనాయకుడు సొంత నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెట్టాడు. నాగమనాయకుడికి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్న రాయలవారు విశ్వనాథ నాయకుడిని మధురై పంపారు. నాగమనాయకుడి కుమారుడే విశ్వనాథ నాయకుడు కావడం గమనార్హం. రాయలవారిని ఎంతగానో ఇష్టపడే విశ్వనాథ నాయకుడు తన తండ్రినే ఓడించి రాజ్యానికి పట్టుకొస్తారు. ఆ తరువాత మధురైని విశ్వనాథ నాయకుడికిస్తారు రాయలవారు. ఇలా మధురై కేంద్రంగా వీరి పాలనకు బీజం పడింది. విశ్వనాథ నాయకుడు అనతి కాలంలోనే తన పాలనా దక్షతను నిరూపించుకున్నారు. దక్షిణాదిలో చెలరేగిన తిరుగుబాట్లను అణిచివేశారు. రాయలవారి మన్ననలు పొందారు. తల్లికోట యుద్ధం తరువాత విజయనగర సామ్రాజ్యం క్షీణించడంతో స్వతంత్రుడిగా పాలన మొదలుపెట్టారు. తన పాలనా కాలంలో మధురైలో అనేక సంస్కరణలు తెచ్చారు. మధురై వద్ద కోటలను పునర్నిర్మించి ప్రయాణాన్ని సురక్షితం చేశారు. తిరుచిరాపల్లి సమీపంలోని కావేరీ ఒడ్డున ఉన్న అడవిని నరికి అక్కడ దొంగల దాడులను నియంత్రించారు. ఈయన తరువాత కుమార కృష్ణప్ప నాయక్, ముత్తు కృష్ణప్ప నాయక్, ముత్తు వీరప్ప నాయక్ పాలనా పగ్గాలు చేపట్టారు. వీరి తర్వాత వచ్చిన తిరుమల నాయక్ మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. ఇతను పదహారు వందల ఇరవై మూడు నుంచి పదహారు వందల యాభై తొమ్మిది మధ్య మధురైని పరిపాలించారు.
తిరుమల నాయక పాలనా కాలంలో మధురైలో అనేక అద్భుతమైన భవనాలు, దేవాలయాలు కనిపిస్తాయి. ఇతని రాజ్యం బీజాపూర్ సుల్తానేట్, ఇతర పొరుగు ముస్లిం రాజ్యాల సైన్యాల నుండి నిరంతరం ముప్పునెదుర్కొనేది. అయినా వాటిని విజయవంతంగా తిప్పికొట్టి పాలన సాగించారు. తిరుమల నాయక పాలనా కాలంలో కోయంబత్తూర్, తిరునెల్వేలి, మధురై జిల్లాలు, దక్షిణ తమిళనాడులోని అరగలు, ట్రావెన్కోర్ లాంటి ప్రాంతాలు ఉండేవి. తిరుమల నాయక తర్వాత ముత్తు అలకాద్రి నాయక రాజ్యానికి వచ్చారు. ఆయన పదహారు వందల యాభై తొమ్మిది అరవై రెండు మధ్య పాలన సాగించారు. ఈయన తర్వాత పాలనా పగ్గాలు చేపట్టిన చొక్కనాథ నాయక మధురై రాజ్యాన్ని విస్తరించేందుకు పరితపించారు. ఈయన పదహారు వందల అరవై రెండు ఎనభై రెండు మధ్య పాలన సాగించారు. చొక్కనాథ నాయక పాలనా కాలంలో నిరంతరం యుద్ధాలే చేయాల్సి వచ్చింది. ఈయన వద్ద సేనాధిపతిగా ఉన్న చంద్రగిరి కమ్మనాయక రాజు తుపాకుల లింగమనాయకుని కుమార్తె మంగమ్మను చొక్కనాథుడు పెళ్లి చేసుకున్నాడు. పదహారు వందల ఎనభై రెండులో చొక్కనాథుడు మరణించారు. ఆ సమయంలో భర్త మరణం తరువాత ఆచారం ప్రకారం భార్య సతీ సహగమనం చేయాల్సిందే. ఈ సంప్రదాయం హిందూ సమాజంలో అప్పటి నుంచే ఉంది. కానీ ఈ మూఢనమ్మకాలను అప్పట్లోనే ఎదిరించింది మంగమ్మ. తన భర్తతో పాటు తాను చనిపోతే పిల్లల పరిస్థితి ఏంటని బాధపడింది. సమాజాన్ని ఎదిరించి నిలబడింది. సింహాసనంపై తన కుమారుడిని కూర్చోబెట్టి ఆయనకు చేదోడు వాదోడుగా నిలిచింది. ఈమె పాలనా కాలం మధురై ప్రాంతానికి స్వర్ణయుగం. రాణి మంగమ్మళ్ గురించి ఇప్పటికే ఒక స్పెషల్ ఎపిసోడ్ కూడా చేశాం. రాణి మంగమ్మ తరువాత విజయరంగ చొక్కనాథ నాయక, మీనాక్షి మధురై ప్రాంతాన్ని పాలించారు. విజయరంగ చొక్కనాథుడు పాలనపై కంటే పాండిత్యంపై ఎక్కువ శ్రద్ధ పెట్టారు అని చరిత్ర చెబుతోంది. దీంతో సైన్యాధికారులు తిరుగుబాటు చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. చొక్కనాథుడి మరణం తరువాత ఆయన భార్య రాణి మీనాక్షి మధురై పాలనా పగ్గాలు చేపట్టారు. అప్పటికే సామంతులు తిరుగుబాటు చేయడం, సొంత సైన్యం నుంచి సరైన మద్దతు కరువవడంతో ఆమె చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు అని చెబుతూ ఉంటారు. అదే సమయంలో ఆర్కాట్ నవాబు రాణి మీనాక్షిపై దండయాత్ర చేశాడు. ఆ సమయంలో వారిని ఎదుర్కొనేందుకు ఎంతగా శ్రమించినా ఫలితం దక్కలేదు. ఆర్కాట్ నవాబు అల్లుడైనటువంటి చందా సాహిబ్ తనను తాను రాజుగా ప్రకటించుకుని మీనాక్షిని ఆమె రాజభవనంలో బంధించాడు. అయితే నవాబుల నుంచి మధురైను కాపాడుకోలేకపోయాననే బాధలో ఉన్న రాణి మీనాక్షి విషం తీసుకుని చనిపోయినట్టు చరిత్రకారులు చెబుతూ ఉంటారు. ఇక సింహళ జాతికి చెందిన చివరి కాండీరాజు వీర నరేంద్ర సిన్హా పదిహేడు వందల ముప్పై తొమ్మిది మే పంతొమ్మిదిన మరణించాడు. ఇతనికి వారసులు లేకపోవడంతో మధురైలో బావమరిది విజయరాజసింహకు సింహాసనం దక్కింది. దీని ఫలితంగా శ్రీలంకలో కాండి నాయకులు అని పిలువబడే నాయక రాజవంశం స్థాపనకు దారితీసింది. అంటే శ్రీలంకలోని నాయక రాజవంశానికి మూలం కూడా మధురై నాయకులే అన్నమాట. ఇప్పటికీ శ్రీలంకలోని కొన్ని ప్రాంతాల్లో తెలుగు మాట్లాడేవారు కనిపిస్తూ ఉంటారు. వారంతా మధురై నాయకులతో సంబంధం ఉన్నవారే. ఇక మధురై నాయకులు తెలుగు మూలాలున్న కమ్మవారు కావడంతో రాజ్యంలో తెలుగుకు అధిక ప్రాధాన్యతనిచ్చేవారు. తమిళంతో పాటు తెలుగు మాట్లాడేవారు.
వీరి కాలంలో తమిళం, తెలుగులో ఎన్నో రచనలు వచ్చాయి. కొందరు రాజులు స్వయంగా రచనలు సాగించారు, మరికొందరు కవులను పోషించారు. మధురై నాయకుల కాలంలో దక్షిణాదిన తెలుగు గద్యం వృద్ధి చెందిందని చెబుతూ ఉంటారు. పర్షియన్ చరిత్రకారుడు రాసిన book of one thousand questions లో మధురై రాజుల సాహిత్య పోషణ గురించి ప్రస్తావన ఉంది. ఇక వీరి పాలనా కాలంలో హిందూ మతోద్ధరణకు మంచి మద్దతు లభించింది. విజయనగర సామ్రాజ్య కాలంలో చేపట్టిన నిర్మాణాలకు మరమ్మతులు చేయడంతో పాటు ఎన్నో చారిత్రక నిర్మాణాలు చేపట్టారు. పాండ్యుల కాలంలో నిర్మాణం మొదలై మధ్యలో ఆగిపోయిన మీనాక్షి సుందరేశ్వరన్ ఆలయాన్ని మధురై నాయకులు పూర్తి చేశారు. ఈ వంశంలోని ప్రతి రాజు, రాణి ఈ ఆలయం కోసం భారీగా నిధులందించారు. అందుకే ఇప్పటికీ మధుర మీనాక్షి ఆలయం అంటే అంత ప్రసిద్ధి. మధురై శివార్లలోని అళగర్ కోవిల్, తిరుపరంకుండ్రం మురుగన్ కోవిల్, అలాగే శ్రీరంగంలోని రంగనాథస్వామి ఆలయ సముదాయాలను విస్తరించారు. వీరి పాలనా కాలంలో సాగునీటి సౌకర్యాలను మెరుగుపరిచారు. చెరువులు తవ్వించి కాలువల ద్వారా నీటిని పొలాలకు మళ్లించారు. ప్రజల సౌకర్యం కోసం ఇలాంటి ఎన్నో చర్యలను చేపట్టారు. మొత్తానికి తెలుగు మూలాలున్న కమ్మ రాజులైనటువంటి మధురై నాయకులు తమిళనాడుపై చెరగని ముద్ర వేశారు. రాజ్యాన్ని విస్తరిస్తూనే ప్రజల సంక్షేమం కోసం పటిష్టమైన చర్యలను చేపట్టారు. చరిత్రలో చెరగని ముద్ర వేశారు.
శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.